గెత్సెమనే ప్రార్థన ఈ అంశాన్ని ధ్యానించవలసిందిగా ప్రభు సిద్ధపరిచి ఉన్నారు. ఇందు నిమిత్తమై మరి దినదినము వారి వారి వ్యక్తిగత ప్రార్థనలలో నన్ను జ్ఞాపకం చేసుకుంటున్న వారికి నా హృదయపూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులరా, మత్తయి సువార్త 26వ అధ్యాయము 36 వచనం చూస్తే, అంతట యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడి అని శిష్యులకు చెప్పాడు. అంటే just they were to wait అంతే, వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండాలి అంతే. అయితే మనకు తెలిసిన సంగతే 11 మందే శిష్యులు ఉన్నారు ఆయనతో. అప్పుడు 27, 37వ వచనంలో చూసినట్లయితే పేతురును, జెబెదయి ఇద్దరు కుమారులను అనగా యాకోబును యోహానును వెంటబెట్టుకుని కొద్ది దూరం వెళ్ళారు. ఆయన కొంత దూరం వెళ్ళి ఆయన ఏం చేస్తున్నారంటే దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టెను. ప్రియులరా, ఈ మాట బహు భారమైనది. ప్రభు చింత పడతారా? మీ చింత యావత్తు నా మీద వేయమన్నారే. దుఃఖపడతారా? దుఃఖపడవద్దు అని కూడా చెప్పారే చాలాసార్లు. సమస్తమైన భారము మోసుకొనుచున్న వారలారా నా యొద్దకు రండి అన్నారే. కానీ ఆయన తన యొక్క సిలువ అప్పగించబడే సమయం ఆసన్నమైన కొలది, అది దగ్గర అవుతున్న కొలది శిష్యులతో మనస్సు విప్పి తన హృదయంలో ఉన్న భారాన్ని పంచుకుంటున్నారు. సహవాసంలో ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనసులో ఒకటి పైకి ఒకటి ఉండొద్దు ప్రియులరా. ఏ సహోదరుడితోనైనా, ఏ సహోదరునితోనైనా, సహోదరితోనైనా మాట్లాడేటప్పుడు మనస్సు విప్పి మాట్లాడితే అది స్వచ్ఛమైన మరి పరసంబంధమైన సహవాసం. ఆయన పెద్ద బోధకుడు, ఆయన గురువు, ఆయన ఇమ్మానుయేలు దేవుడు, మానవులతో పంచుకునే అవసరం లేనివాడు. కానీ ఆయన ఏమంటున్నారంటే మరి మత్తయి సువార్త 26:38లో ఏమన్నారంటే, అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహుదుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పెను.